దేవుని వాక్యం పైన మనసు ఉంచుదాం, దేవుని వాక్యం విందాం, దీవించబడదాం మనం. ఇవి చివరి దినాలు. ఈ సమయాన్ని అయ్యగారికి అప్పచెప్పుదాం.
దేవునికి స్తోత్రం కలుగుగాక. చాలా సంతోషం. రెండవ మారు ఈ ప్రార్థనా మందిరంలో లేదా ప్రార్థనా స్థలంలో దేవుని సందేశాన్ని అందించే భాగ్యం దేవుడు అందజేసినందుకు, దేవునికి ఈ అవకాశం కలిగించినందుకు సంఘ కాపరికి, సంఘానికి నా వందనాలు తెలియజేస్తున్నా. నా పేరు కె డేవిడ్ థియోఫిలస్. టీచర్గా ఉండి రిటైర్డ్ అయ్యి 12 ఏళ్ళు అయింది. దేవుని suvartha ప్రకటిస్తున్నాను. చాలా చిన్న సంఘాలలో ఇలాంటి సేవకులు దేవుని సేవ చేస్తున్నారంటే చాలా కష్టం. అసలు సేవనే చాలా కష్టం. అందులో ఆయన కష్టపడి ఒక స్థలాన్ని ఏర్పాటు చేసుకొని ఆ స్థలంలో చిన్న మందిరం ఏర్పాటు చేసుకున్న తర్వాత దేవుడు అతనికి తోడుగా ఉన్నందువలన ఎలాంటి మందిరం ఇచ్చినాడు చూడండి. చాలా ఆశ్చర్యం. నేను చూసి చాలా ఆశ్చర్యపడుతున్నా. చిన్న సేవకుడు పెద్దగా ఆశీర్వదించినాడు, ఆయన కుటుంబాన్ని ఆశీర్వదించినాడు. కాబట్టి మీరు కూడా ఈ సంఘ అభివృద్ధి కొరకు, ఆ కుటుంబం కొరకు ప్రార్థన చేయండి. దేవుడు తప్పనిసరిగా మీ ప్రార్థన ఆలకిస్తాడు. మీరు కూడా పాటలు పాడాలి నాన్న. ఆ పాపే పాడింది, మీరు కూడా పాటలు పాడాలా? ఎందుకంటే దేవుని దగ్గర మన ప్రయాసం ఎప్పుడు వ్యర్థం కాదు. ఏదో ఒక రీతిలో దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. అయితే ఎప్పుడు ఆశీర్వదిస్తాడు అనేది మనకి ఎవరికి తెలియదు. ఆయనకు తెలుసు సమయము, సందర్భము. అంతవరకు మనం ఎంత ప్రయాసపడినా కానీ మన ప్రయాసం వ్యర్థం అవుతుంది. కానీ మన ప్రయాసము దేవుని దగ్గర ఎప్పుడు వ్యర్థం కాదు. ఎప్పుడు సమయానుకూలంగా ప్రవర్తించేప్పుడే తగిన సమయంలో దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. సరే, నేను టీచర్ను కాబట్టి 2-3 ప్రశ్నలు వేస్తా. మీకు ఇష్టమేనా? ఏమీ కష్టంలే, సులభమైన ప్రశ్నలు. నెంబర్ 1, ప్రతి ఆదివారం మీరు చర్చికి వస్తున్నారా? చిన్న ప్రశ్న కదరా. ఈ ప్రశ్నలో మీరు పాస్ ఆ ఫెయిలా? నెంబర్ 2, ఈ సంఘానికి చాలామంది వస్తున్నారు కదా, మీలో మీకు సహవాసం బాగుందా? చర్చి వరకే, బయటికి పోతే ఏనన్నా ఉందా సహవాసము? చాలా సంతోషం. సంఘ సహవాసములో పాల్గొనకుండా దూరంగా ఎవరైనా ఉన్నారా? సంఘ సహవాసంలో లేదా మందిరమునికి రాకుండా దూరంగా ఎవరైనా ఉన్నారా? మన సంఘానికి వస్తూ సంఘ సహవాసంలో పాల్గొనకుండా సంఘానికి దూరంగా ఎవరైనా ఉన్నారా?
బాగున్నా కదా? సరే, తర్వాత ఈరోజు మన అంశం ఏదంటే చాలా జాగ్రత్తగా వినండి. మౌన ప్రసంగం. మౌన ప్రసంగం అంటే ఏం చెప్తారు జవాబు? మౌన ప్రసంగం, నోరు మూసుకొని ప్రసంగం చేయడం. ఎవరు చెప్తారు? కదేనా? సాధ్యం కాదా? అవుతుందా? మీకే ప్రశ్న. మౌన ప్రసంగం కదా, బాగుంది టాపిక్. ఇదేంద్ర సార్ కొత్త రకంగా చెప్పినాన్ని, ఎంత అర్థం ఉందనుకున్న దాంట్లో తర్వాత కథలు వస్తుంది. ఇప్పుడు ఒక విశ్వాస సంఘములో ఉన్నాడు. ఆ విశ్వాసి ఎప్పుడు ఆత్మ సంబంధమైన మాటలే మాట్లాడుతూ ఉంటాడు, అంతే కదా? వ్యతిరేకమైన మాటలు ఏది మాట్లాడు. ఆత్మ సంబంధికి ఆత్మ సంబంధమైన ఆహారమే కావాలి. నిజమేనమ్మా? ఆత్మ సంబంధికి ఆత్మకు సంబంధమైన ఆహారమే కావాలి. చాలామంది నిత్యము బైబిల్ చదువుకుంటుంటారు. నెంబర్ 2, ఆత్మీయ ఆహారం అంటే ఏమిటి? వాక్యం. Very good, right. ఇది ఏమంటున్నా క్రీస్తుని వాక్యం అంటే దేవుని వాక్యం అంటే బైబిల్ను నిత్యము చదివేవాడు ఎక్కువ ఆత్మీయ ఆహారం పొందుతాడు. నిజమేనా? రోజు ఎంతమంది చదువుతున్నారు మీరు బైబిల్? Very good. మన హృదయంలో వాక్యాన్ని దాచుకోవాలి. నిత్యము నెమరు వేసుకుంటూ మనకు సమయము దొరికినప్పుడల్లా వాక్యాన్ని చదువుతూ ఉండాలి. అంతేగాని ఈ కాలము ఎక్కువగా వాక్యం వైపు పోవడం లేదు, సెల్లుల వైపు పోతున్నారు. ఎందుకు చాలామంది దారి తప్పినారు సెల్లులు వచ్చేటప్పటికి. దయచేసి సెల్లుల వైపు చూడకుండా మీకు సమయము దొరికినప్పుడు ఆత్మీయ ఆహారం మీరు పొందాలి. ఆత్మీయ ఆహారం అంటే దేవుని వాక్యాన్ని నిత్యము చదవాలి. అందుకే పాత నిబంధన గ్రంథంలో యెహోవా దేవుడు యెహోషువకు ఒక మాట చెప్తాడు. చూడండి, యెహోషువ గ్రంథము 1వ అధ్యాయము 8వ వచనము. యెహోవా దేవుడు యెహోషువకు బాధ్యత అప్పగిస్తున్నాడు. మోషే తర్వాత ఐగుప్తు దేశం నుండి ఇశ్రాయేలు నడిపించేదానికి యెహోషువకు బాధ్యత అప్పగించిన తర్వాత యెహోషువకు యెహోవా దేవుడు ఒక మాట అంటున్నాడు. 8వ వచనం నేను ఒకసారి చదువుతానండి. ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నీవు బోధింపగా తప్పిపోకూడదు, దానిలో వ్రాయబడిన వాటిని అన్నిటి ప్రకారము చేయుటకు నీవు జాగ్రత్త పడినట్లు దివారాత్రము దానిని ధ్యానించిన నీ మార్గమును వర్ధింప చేసుకొని చక్కగా ప్రవర్తించెదవు.
నిత్యము దేవుని వాక్యం చదవాలంటున్నాడు. నేను మీకు ధర్మశాస్త్రాన్ని ఇచ్చాను ఓ యెహోషువ, ఆ యెహోషువ చెబుతున్నాడు, నిత్యము దాన్ని ధ్యానించి దానిలోని సారాంశాన్ని నీవు ప్రజలకు తెలియజేయాలి, అప్పుడు నీవు వర్ధిల్లెదవు. కాబట్టి నీలో ఆత్మీయ ఆహారం బలంగా ఉండాలంటే, నీ హృదయంలో దేవుని వాక్యం బలంగా ఉండాలంటే నిత్యము దేవుని వాక్యాన్ని చదివి నీ హృదయంలో దాచుకోవాలి. చాలామంది ప్రార్థనా మందిరానికి రావడం లేదు సరిగా, కారణాలు తెలియదు. చిన్న చిన్న కారణాల సొడ్డుతోనే కొంతమంది ప్రార్థనా మందిరాన్ని రావడం మానేస్తున్నారు. ఎందుకు కారణం తెలియదు. మంచి అవకాశాన్ని దేవుడిచ్చాడు. తర్వాత చూడండి, కీర్తనల గ్రంథము 1వ సంకీర్తన 1, 2, 3 వచ్చిన చదువుకుందాం. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండ చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుతూ దివారాత్రము ధ్యానించువాడు ధన్యుడు. చూసినావా? అతడు ఏ విషయంలో అతడు చేయనంత సఫలమవునంటే నిత్యము దివారాత్రములో ఆయన వాక్యం ధ్యానిస్తూ ఉన్నప్పుడు ఆకు వాడక ఫలమిచ్చే చెట్టు వల్లే ఉంటాడంట. ఎంత గొప్ప మాట. కాబట్టి నిత్యము మనము దేవుని వాక్యాన్ని చదువుతూ మన హృదయంలో ఉంచుకునేదాన్ని మనం ప్రయత్నం చేయాలి. సామెతల గ్రంథము 3వ అధ్యాయము 1వ వచనము. నా కుమారుడా, నా ఉపదేశమును మరవకుము, నా ఆజ్ఞలను హృదయపూర్వకంగా గైకొనము. ధర్మశాస్త్రం ఇచ్చినాడు కదండి, దేవుని మాట చెప్పినాడు కదా, హృదయపూర్వకంగా గైకొనము. నిత్యము ప్రార్థన చేయి, దాని సారాంశం గ్రహించు, ఆ సారాంశం ప్రకారం నీవు జీవించేదానికి ప్రయత్నం చేయి. కాబట్టి ధర్మశాస్త్రము నిరంతరము చదవాల అంటే దేవుని వాక్యం అంటే బైబిల్ నిత్యము చదివి దేవుని మాటలను నీ హృదయంలో ఉంచుకున్నప్పుడే నీవు ఆత్మీయ ఆహారము దేవుని యొద్ద నుండి పొందుతావు. ద్వితీయోపదేశ కాండము 6వ అధ్యాయము 6, 7 వచనాలు చదువుదాం. నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఈ మాటలు నీ హృదయములో ఉండవలెను. నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపజేసి నీ ఇంట కూర్చుండినప్పుడు, త్రోవను నడుచున్నప్పుడు, పండుకున్నప్పుడును లేచినప్పుడును వాటిని గూర్చి. చూసినావమ్మా, యెహోషువకు చెప్తున్నాడు ధర్మశాస్త్ర గ్రంథం యొక్క మేలుల గురించి, దాని యొక్క ఉపయోగము గురించి తెలియజేస్తున్నాడు. 6వ అధ్యాయము 6వ వచనం ఏం చెప్తుంటే, నేడు నేను నీకు ఆజ్ఞాపించే ఈ మాటలు నీ హృదయంలో ఉంచుకొనవలెను, నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపజేసి నీ ఇంట కూర్చున్నప్పుడు, త్రోవను నడుచున్నప్పుడు, పండుకొనున్నప్పుడు, లేచున్నప్పుడు వాటిని గురించి మాట్లాడవలెను. చూసినావా? అవన్నీ మనం చేస్తున్నామా? తెల్లవారు లేస్తానే డీజే సాంగ్స్ పెట్టండి అంటుంటారు. పాటలు, అన్ని పాటలు, దేవుని పాటలు ఏమైనా పెడుతున్నారమ్మా? చాలా తక్కువ. నిన్న చిన్న పాప ఒక మందిరానికి వచ్చింది. ఆ పక్కన ఇంకొక చిన్న పాప పాటలు పాడుతుంటే మేము అడిగినాం, ఏ నాన్న చిన్న పాట పాడుతుంటే పాడతా అంకుల్ అనేది. ఏం పాట పాడుతుంది? డీజే పాటలు పాడుతుందంట. ఈడ ఏం చెప్తున్నాడో యెహోవా దేవుడు చూడండి, 6వ వచనము 6వ అధ్యాయం, నేడు నేను నీకు ఆజ్ఞాపించి ఈ మాటలు నీ హృదయములో ఉంచుకొనవలెను, నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపజేసి నీ ఇంట కూర్చున్నప్పుడును, త్రోవను నడుచున్నప్పుడును, పండుకొన్నప్పుడును, లేచున్నప్పుడును వాటిని గురించే మాట్లాడవలెను. అదండి. అప్పుడు ఆత్మీయ ఆహారము ఎవరి దగ్గర ఉంటుంది? నీ దగ్గర ఉంటుంది, నీ పిల్లల యొద్ద ఉంటుంది. కాబట్టి దేవుని మాటలు మనము సూచనగా తీసుకొని వదిలిపెట్టకూడదు. క్రీస్తు వాక్యమును నిత్యము ఎందుకు మనము చదవాలి? క్రీస్తు వాక్యమును నిత్యము మనము ఎందుకు చదవాలంటే ద్వితీయోపదేశకాండము 5వ అధ్యాయము 29వ వచనం ఏం చెబుతుందో చూద్దాం. వారికిని వారి సంతానమునకును నిత్యమును క్షేమము కలుగునట్లు వారు నా యందు భయభక్తులు కలిగి నా ఆజ్ఞలన్నిటినీ అనుసరించి మనస్సు వారికి ఉండిన మేలు. వాళ్ళకుంటే దేవుని వాక్యాన్ని వారు మనసులో ఉంచుకుంటారు, వారు ఆశీర్వదింపబడతారు. అదే ద్వితీయోపదేశకాండము 29వ అధ్యాయము 9వ వచనం ఒకసారి చూద్దాం. కాబట్టి మీరు చేయునదంతయు చక్కగా జరుగునట్లు ఈ నిబంధన వాక్యములను అనుసరించి నడుచుకొనెను. అప్పుడు క్రీస్తు వాక్యము నీ హృదయములో ఉంటుంది. అప్పుడు దేవుని వాక్యము నీ హృదయంలో ఉంటుంది. అప్పుడు బైబిల్ వాక్యము నీ హృదయంలో ఉన్నప్పుడు దేవుడు సంతోషిస్తాడు. నిత్యము నీ కుటుంబము ప్రార్థనలతో ఉండాలి. నిత్యము నీ కుటుంబము ఆశీర్వదింపబడిన కుటుంబంగా ఉండాలి. నిత్యము నీ కుటుంబము దేవుని వాక్యము చదివే కుటుంబంగా ఉన్నప్పుడే దేవుని యొక్క ఆశీర్వాదములు మీ మీద మెండుగా ఉంటాయి. తర్వాత ఇంతవరకు మనం చదువుకున్నాం ఏమని? దేవుని వాక్యం యొక్క గొప్పతనం మనం చదువుకున్నాం. నిత్యము దేవుని వాక్యం పఠిస్తే ఏం మేలులు జరుగుతాయో తెలుసుకున్నాం. అయితే సంఘము ఎడల మనము ఏం చేస్తున్నాం? నిత్యము ప్రార్థనా మందిరానికి వస్తున్నామా? దేవుని వాక్యం చదువుకున్నామా? దేవుని వాక్యం మన హృదయంలో ఉందా? ఒకసారి పాటలు పాడినంత మాత్రాన దేవుని వాక్యం హృదయంలో చాలామందికి ఉండదు, చదివేది రాదు, చదివిన సారాంశం కూడా తెలియలేదు. అయితే దానిలో గురువు పాత్ర చాలా అవసరం. అందుకే గురువు సంఘము ఎడల తగిన జాగ్రత్తగా తీసుకున్నప్పుడే సంఘములోని ప్రతి వ్యక్తి దేవుని వాక్యం వైపు ఉండేదానికి ఎక్కువగా అవకాశం ఉంది. బాగా గమనించండి. ఒక సంఘం ఉంది. ఆ సంఘంలో సంఘ గురువు చాలా మంచివాడు, మంచి ప్రసంగికుడు. ఆయన ద్వారా సంఘం చాలా అభివృద్ధి చెందుతూ ఉంది. సంఘములో గురువు ప్రార్థన తర్వాత మెసేజ్ ఇస్తాడు కదా, ఆ మెసేజ్ను చెప్పే ముందు సంఘ కాపరి ఒకసారి అలా చూస్తాడు, ఎవరెవరు వచ్చినారు, ఎవరెవరు రాలేదని. క్రమంగా వచ్చేవారిని గమనిస్తాడు. క్రమంగా వస్తూ మధ్యలో మానుకుంటాడు కొంతమంది, వాళ్ళు రారు. అలాంటి వారిని గమనించాలి. ఇప్పుడు చెప్పబోయే కథలో ఒక సంఘ కాపరి నిత్యము సంఘాన్ని బాగా క్రమంలో నడిపించేటప్పుడు క్రమముగా వచ్చే ఒక సభ్యుడు కొద్ది కాలం మానుకోవడం మొదలుపెట్టినాడు. రావడమే లేదు బొత్తిగా. ఆ సంఘ గురువు గమనించాడు, అయ్యా పలానా రాలేదే, వచ్చే వారం ఏమైనా వస్తాడేమో. ఈ విధంగా కొద్ది కాలం, చాలా కాలం తర్వాత, చాలా కాలానికి రావడం లే, మానేసినాడు ఆయన. అప్పుడు ఆ సంఘ గురువు ఆ సంఘంలో కొన్ని వ్యక్తులను అడిగినాడు, అయ్యా పలానా వ్యక్తి చాలా కాలం నుండి ఈ సంఘానికి రావడం లేదు, కారణము వేరే సంఘానికి ఏమైనా పోతున్నాడా లేదా ఇంటిలో ఉన్నాడా, ఒకసారి విచారించి మాకు చెప్పండి అని చెప్పిన తర్వాత వారిలో కొంతమంది, అయ్యా ఆయన ఎక్కడికి పోలేదు, ఇంటిలోనే ఉన్నాడు అని చెప్పినాడు. అప్పుడు సంఘ కాపరి ఏం చేశాడంటే, సరే అలాగున్నాడా సరే అని అతని ఇంటికి పోయినాడు. ఎవరు? సేవకుడు లేదా సంఘ కాపరి. ఆ సంఘ కాపరి ఆ సమయంలో ఇంట్లో ఉన్నాడు.
ఆ రోజు శీతాకాలం, చలిమంట వేసుకుంటున్నాడు ఇంట్లో, చలిమంట వేసుకుంటున్నాడు. ఈ సంఘ కాపరి నేరుగా ఇంటిలోకి వచ్చేటప్పటికి ఆయనను గమనించలే ఆ సంఘ సభ్యుడు. మళ్ళీ కొద్దిసేపటి తర్వాత సంఘ కాపరి పక్కన ఉండేటప్పుడు అయ్యా వందనాలు అని చెప్పినాడు. సరే అని కూర్చోబెట్టినాడు. ఈ సంఘ కాపరి కుర్చీలో కూర్చున్నాడు, ఈ సభ్యుడు చలిమంట కార్చుకుంటున్నాడు. సభ్యుడు సంఘ కాపరి వచ్చినందుకు మాట్లాడలే కదా, మాట్లాడలే. సంఘ కాపరి సభ్యునితో మాట్లాడాలి కదా, ఈయన మాట్లాడలే, ఆయన మాట్లాడలే. ఆయనేమో చలిమంట కాచుకుంటున్నాడు. అప్పుడు సంఘ కాపరి ఏం చేసినాడు తెలుసా? ఏం మాట్లాడి, ఏం నాయనా రాలేదని అడగలే. మండుతున్న కొయ్యలో నుంచి ఒక నిప్పురవ్వ తీసుకున్నాడు ఆయన. సంఘ కాపరి మండుచున్న కొయ్యలో నుండి ఒక నిప్పురవ్వ తీసి పట్టకారతో పక్కన పెట్టేసినాడు. ఆ మండుచున్న ఆ బొగ్గు కానీ ఏదైనా కొయ్య కానీ కొద్ది మండి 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 ఆరిపోయింది. మళ్ళీ కొద్దిసేపటిన తర్వాత అదే పట్టకారుతో ఆ సంఘాపరి ఆరిపోయిన ఆ బొగ్గును తిరిగి మంటలో వేసినాడు. మండడం మొదలుపెట్టింది. ఆ సంఘ కాపరి లేచి, నమస్కారం అయ్యా, వచ్చే వారం నుండి చర్చికి వస్తానని చెప్పినాడు. ఏం జరిగింది అక్కడ ఎవరు చెప్తారు? మండుచున్న పొయ్యిలో నుండి మండే బొగ్గును తీసి ఈ గురువు పక్కన పెట్టినాడు. కొద్దిసేపు తర్వాత మండి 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 ఆరిపోయింది. అదే బొగ్గును తిరిగి మంటలో వేసినాడు, మండడం మొదలుపెట్టింది. ఇదంతా ఎవరు చేసినారు? గురువు చేసినాడు. ఇదంతా ఎవరు గమనించినారు? సంఘ సభ్యుడు గమనించారు. కొద్దిసేపటిన తర్వాత, అయ్యా నన్ను క్షమించు, వచ్చే వారం నుండి నేను ప్రార్థనా మందిరానికి వస్తాను అన్నాడు. ఏమి జరిగింది ఎవరు చెప్తారు? ఏమని?
పోతూ పోతూ ఇలా పనిచేసి ఆమె ఆరిపోయినా మళ్ళా నేను ఆ అగ్గిలో పడ్డట్టు నిప్పులాగా మళ్ళీ నేను వెలిగి చర్చికి రావాలని ఆలోచన.
అది పక్కన పెడదాం, ఇంకోటి చెప్దాం. బయట ఉంటే సంఘానికి గురువుకు, సభ్యునికి గురువుకు ఏమీ లేదు, మౌన ప్రసంగం ఇదే. నేను ముందే చెప్పిన, ఇదంతా మూగితనంతో వచ్చే ప్రసంగం. అతను ఏమి చేసినాడు గురువు? మండుచున్న నిప్పులో నుండి బొగ్గు తీసి పక్కన పెట్టేసినాడు. కొద్దిసేపున తర్వాత ఆరిపోయిన బొగ్గును తిరిగి మంటలో వేసినాడు. గురువుగారు లేచిపోయేదానికి ప్రయత్నం చేస్తుంటే, గురువుగారు నేను రేపటి నుంచి వాసన. ఏమి చెప్పినాడు ఆయన? ఏమీ చెప్పలే. ఈయన ఏం చెప్పినాడు? మౌన ప్రసంగం. అదే మౌన ప్రసంగం అంటే గురువు ఏం దాని అర్థం ఏమంటే, నీవు ఓ సంఘ సభ్యుడా, సంఘములో ఉన్నంత వరకు నీవు వెలిగింపబడతావు. సంఘము నుండే ఎప్పుడు బయటికి వస్తావో నువ్వు కొద్ది కాలం ఉంటావో, తర్వాత తిరిగి సంఘంలో చేరు అని అర్థం. అది తెలుసుకున్న వ్యక్తి రేపు వారం వస్తాను. అందుకే మందిరానికి ఎవరు తప్పిపోకూడదు. ప్రతి ఒక్కరూ మందిరానికి వస్తే సంఘంలో సహవాసంతో నీ కష్టాలన్నీ దేవుని ద్వారా అందరి ద్వారా చెప్పుకోవచ్చు, ప్రార్థించవచ్చు. నీ బాధలు ఒకరికొకరు తెలియజేస్తే వారందరూ నీ కొరకు దేవుని యొక్క ప్రార్థన చేస్తారు. నువ్వు ఒంటరిగా ఎవరిలో సహవాసం లేకుండా దూరంగా ఉంటే పొయ్యిలో నుండి తీసిన బొగ్గులాగా ఉంటావు, అంతే కదా. అందుకే సంఘానికి చెప్పండి, ఎవరైనా చర్చికి రాకపోతే, సహవాసంలో లేకపోతే మండుచున్న పొయ్యిలో నుండి బొగ్గును తీసి బయట పెట్టినట్టే లెక్క. కాబట్టి నా సలహా ఏమంటే, ఎవరూ సంఘములో నుండి తప్పిపోకూడదు, ఎవరూ మానకూడదు. మానకుండా ఉండాలంటే, తప్పిపోయిన వారిని తిరిగి సంఘంలో చేర్చాలంటే ఎవరు బాధ్యత? అందరూ బాధ్యులే. ముఖ్యంగా గురువు చాలా జాగ్రత్తగా ఉండాలి. సంఘం ఎలాంటిదంటే ఒక్కొక్కరి అభిప్రాయాలు రకరకాలుగా ఉంటాయి, మనస్తత్వాలు రకరకాలుగా ఉంటాయి. కాబట్టి చెదిరిపోతున్న గొర్రెలను కానీ రాని గొర్రెలను కానీ సంఘములోకి చేర్చుకోవాలంటే, సంఘ సహవాసంలోకి చేర్చుకోవాలంటే సంఘముతో పాటు గురువుతో పాటు గురువుతో పాటు సంఘము, సంఘము గురువు ఇద్దరు కలిసి సహవాసం కార్యక్రమాన్ని మొదలుపెట్టినప్పుడు ఈ సంఘము అభివృద్ధి చెందుతుంది. అందుకే చూడండి, చివరిగా ఏం చెప్దాం చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 19వ వచనం చూద్దాం.
ఒకరినొకడు కీర్తనలతో, సంగీతములతో, ఆత్మ సంబంధమైన పాటలతో హెచ్చరించుచు మీ హృదయములలో ప్రభువును గూర్చి పాడుచు కీర్తించుచు మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లును. ఇదే మాట ఎక్కడ వ్రాయబడిందంటే అపోస్తలుడైన పౌలు కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 16వ వచనంలో వ్రాయబడింది. మీరు నిత్యము సంగీతములతో, పాటలతో, మాటలతో, వాక్యంతో చిన్న మందకు చేరి ఆయన ఆరాధించి ఘనపరిచినప్పుడే మీ ప్రార్థనకు విలువ ఉంటుంది, సంఘం అభివృద్ధి చెందుతుంది. అధ్యాయం 17వ వచనం, ఎఫెసీ 3వ అధ్యాయము 17వ వచనం. మీరేమి చేసినను ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలెను. మనం ఏది చేసినా సరే సహవాసం సంఘాభివృద్ధి కొరకు కానీ, సంఘంలో ప్రతి కుటుంబం కొరకు కానీ అందరం గుమిగూడి దేవునికి సంగీతములతోనూ పాటలతోనూ ఆరాధించి గణపరిచినప్పుడే మన కుటుంబాలు, మన సంఘము ఆశీర్వదింపబడతాయి. అందుకు కారణము దేవుని యొక్క పఠనము చాలా అవసరము. చివరిగా సంఘంలో వెచ్చదనం అంటే సంఘంలో సహవాసం బలంగా ఉండాలంటే మనమందరం సంఘంలో చేరి చిన్న మందగా చేరి నిత్యము ఆరాధించి గణపరిచినప్పుడే సంఘ సహవాసంలో సంఘము బలపడుతుంది. సంఘ సహవాసంలో పాల్గొంటున్న గురువు గారు కూడా బలపడతారు. ఆ గురువు గారి ద్వారా సంఘము కూడా బలపడుతుంది. కాబట్టి మౌన ప్రసంగం ద్వారా మనకి ఏం తెలిసిందంటే చెదిరిపోయిన గొర్రెలను కూడా మన సంఘంలో చేర్చుకునే దానికి అవకాశం ఉంటుంది. దానికి ఎవరు బాధ్యత వహించాలి? సంఘము, సంఘములోని గురువు. కాబట్టి ప్రతి ఒక్కరూ సంఘాభివృద్ధికి పాటుపడినప్పుడే, సంఘాభివృద్ధికి పాటుపడాలంటే నిత్యము ఆయనను ఆరాధించి కనపరచాలి. ఇందాక మనం చదువుకున్నాం, నా ధర్మశాస్త్రము నిత్యమును చదవాలి, దాంట్లో సారాంశం గ్రహించాలి, నువ్వు ఇతరులకు తెలియజేయాలి. అది నీ బాధ్యత, అది కూడా గురువు బాధ్యత. కాబట్టి గురువును కూడా మనము ఈ సంఘం యొక్క బాధ్యత ప్రధానమైన పాత్రగా చేసుకొని సంఘాభివృద్ధికు మనం పాటుపడదాం. ఈ కొద్ది మాటలను దేవుడు దీవించును గాక. రేపటి దినము మా వివాహ దినోత్సవం. రేపనేది మనం రాము కదా, అందుకోసమే ఈరోజు ప్రత్యేకంగా మీ కొరకు స్వీట్ చేసాం. మా కొరకు, మా కుటుంబం ప్రార్థన చేయండి. ముఖ్యంగా మీ సంఘము సహవాసం బలపడేలా, మీ గురువు మంచి పేరు సంపాదించాలని, అనేక విధముల సంఘము ఇతరులకు సాక్షిగా ఉండాలని ప్రార్థించండి. మంచి మందిరం దేవుడిచ్చాడు. నీతిమంతులు దప్పికొనుట కానీ, ఆకలి కొనుట కానీ, భిక్షమవుట కానీ దేవునికి ఇష్టం లేదు.
చాలా వందనాలు. చిన్న ప్రార్థన చేద్దాం. ఎవరు అటు చూడు. పరిశుద్ధుడా, జీవము కలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు. నిదాసుడు నాయన మా అందరితో నాతో మాట్లాడి ఉండగా మా తప్పిదములను సరిచేసుకొని మేమందరము కలిసి ప్రభా నీ ఎదుట భలే నమ్మకమైన దాసుడా దాసురాలని నిలబడుటకు సామర్థ్యము కలిగిన పనివారముగాను నేర్పించిన విధానాన్ని బట్టి స్తోత్రాలు. ఏ ఒక్కరి హృదయమును సాతానుకు చోటు ఇవ్వకుండా పరిశుద్ధాత్మ శక్తి చేత నీవే మాట్లాడిన విధానాన్ని బట్టి వందనాలు చెల్లిస్తూ క్రీస్తు పేరట వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.